హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ లక్ష్మి. చూడండి, ఈరోజు అయితే నేచురల్ పాలు అండి, ఈ జున్ను పాలు. జున్ను పాలతో ఈరోజు జున్ను అయితే చేస్తున్నాను. జున్ను అయితే చేస్తున్నాను చూడండి ఒకసారి. ముర్రు పాలు వేస్తున్నాను. జున్ను పాలు తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేను ఈ జున్ను పాలులోని మనం తాటి బెల్లం వేస్తున్నానండి. షుగర్ అయితే యాడ్ చేయట్లేదు అస్సలు. షుగర్ ఆరోగ్యానికి మంచిది కాదండి. షుగర్ అవాయిడ్ చేయడం చాలా మంచిది. అందుకే బెల్లం వేస్తున్నాను, ఇందులో వేస్తున్నాను. నెక్స్ట్ సొంటు మిరియాలండి పౌడరు చేశాను ఇప్పుడే. జస్ట్ సొంటు మిరియాలు దంచుకున్నాను, అది కూడా రెండు స్పూన్ల దాకా వేస్తున్నాను.
హ్మ్.
అలాగే ఐదు ఆరు యాలకులు అండి, ఫ్లేవర్ బాగుంటుంది. మనకి నేచురల్గా దొరికిన పాలు జున్ను వండుకుంటే అది చాలా స్వచ్ఛంగా ఉంటుంది, మంచిదండి. మార్కెట్లో అంటే దొరికేది అంత స్వచ్ఛమైన ఆవు పాలతో చేసింది అయితే కాదు అని నా ఫీలింగు. బయట జున్ను అయితే నేను ఎప్పుడు తిన్నాను.
హ్మ్.
చూడండి, పౌడర్ అయిపోయింది కదా, ఇది కూడా ఇందులో వేసేసుకుందాం. ఫ్లేవర్ బాగుంటుందండి. చూడండి, మొత్తం అయితే కరిగిపోయింది. ఇందులో సొంటు, మిరియాల పౌడరు, ఇలాచీ పౌడరు, బెల్లం నాలుగు వేసి కలుపుకుంటున్నామండి. జున్ను చాలా ముద్రంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో చేయండి, ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో కూడా చెప్పండి.
హ్మ్.
బెల్లంతో చేసిన జున్ను నల్లగా ఉంటుంది అనేసి ఎప్పుడు కూడా టేస్ట్ కోసం అయితే చూడకండి. అది షుగర్ అస్సలు వాడకండి. బెల్లంతో చేసిన టేస్ట్ బాగుంటుంది. ఆరోగ్యం, మన ఆరోగ్యం మనం కాపాడుకుంటేనే కదండి. రేపు ఏదైనా తినాలన్నా చేయాలన్నా ఆరోగ్యంగా ఉంటేనే. షుగర్ వేసుకొని చేసుకున్నంత మన తెల్లగా వస్తుంది కాదా అనట్లేదు, కానీ బెల్లంతో చేసుకున్న టేస్టే వేరు. ఒకసారి ట్రై చేయండి. నల్లగా వస్తుంది అని అయితే మాత్రం మీరు ఫీల్ అవ్వకండి.
హ్మ్.
ఒక పాత్ర పెట్టుకొని ఓ త్రీ ఫోర్ గ్లాసులు వాటర్ వేసుకొని ఎసరైతే మరిగించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం వడకెట్టుకొని పెట్టుకున్న జున్ను పాలు అయితే పెట్టేసుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ దానిపైన ఒక మూత పెట్టుకోవాలండి.
బరువు పెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఉడికిపోద్దండి. ట్వంటీ మినిట్స్ అంటే దీన్ని మంటను పెట్టి ఉంటుంది. ట్వంటీ మినిట్స్ కావచ్చు, థర్టీ మినిట్స్ కావచ్చు, చూస్తాం. ఇది కుక్ అయిన తర్వాత చూపిస్తానండి మీకు ఎలా వచ్చింది అనేది. అయిపోయింది లేదో చూద్దాం. ఇలాగా స్పూన్ గుచ్చి ఇలా చూసామనుకోండి, అంటుకోలేదు. జున్ను అయితే మనకి రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి, జున్ను అయితే రెడీ అయిపోయింది. దీన్ని దించేద్దాము. చూడండి,
జున్ను అయితే రెడీ అయిపోయింది.
ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ ఫాలో అవుతుంది.